నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. మనం ఇప్పుడు పల్నాడు జిల్లా నకరికల్లు మండలం త్రిపురాపురం కొండమైతే ఉన్నాం. అసలు ఈ కొండ మొత్తం కూడా చూడండి. అసలు ఇది అటవీ శాఖ కిందకు వచ్చిద్దా లేదా రెవెన్యూ శాఖ కిందకు వచ్చిద్దా అయితే మనకైతే తెలియదు. కొండనైతే విపరీతంగా తవ్వేశారు. చాలా వరకు ఇక్కడ కాజు అనేది ఏదో ఒక వస్తువు దొరికిద్దని చెప్పేసి చాలామంది నాకు చెప్పడం జరిగింది. ఈ కాజు కూడా చాలామంది ఇక్కడ తీస్తున్నారు కూడా మనకి చెప్పారు. ఇక్కడ పోలీస్ శాఖ అధికారులు కూడా ఇక్కడ ఎలాంటి ఏమీ దొరకట్లేదని చెప్పేసి రోజు కూడా ప్రజలకైతే అవగాహన ప్రతిరోజు కల్పిస్తున్నారు. అలానే వాళ్ళకి సంబంధించిన శాఖ అధికారులు అయితే ఇక్కడికి వచ్చి కూడా ప్రతిరోజు ప్రజలు చెబుతున్నారు. అయినా అప్పటికీ ప్రజలైతే ఇంకా కొండల మీద కూర్చొని, గుట్ల మీద కూర్చొని అయితే ఈ వజ్రాల కోసం అయితే దోమలాడుతున్నారు. ఇప్పుడు మనం ఇక్కడున్న ప్రజల దగ్గర అయితే కొంతమంది దగ్గర మనం అసలు ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అనేది కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ఏది ఏమైనా సరే ఈ కొండనైతే విపరీతంగా తవ్వేశారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారా లేకపోతే అసలు ఏందనేది మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఖనిజ సంపదని అయితే తీస్తున్నారా అనేది కూడా మనకు అర్థం కావట్లేదు. చూస్తుంటే ఇక్కడ చాలా వరకు కొండనైతే విపరీతంగా తవ్వతలు వేశారు. ఇక ప్రజల దగ్గర చూసుకుంటే చాలామంది ఏమన్నారంటే ఇక్కడ వజ్రాలు దొరకట్లేదని కూడా చెబుతున్నప్పటికీ కొంత ఆశ, అంటే వజ్రాలకు సంబంధించిన విషయంలో ఒక్క వజ్రమైనా దొరకపోదా, మన బతుకులు మారవా అనే విధంగా అయితే ప్రజలకైతే ఇక్కడ చాలామంది రావడం జరుగుతుంది. అనవసరంగా ఇక్కడ ఖర్చులు పెరిగిపోయి ఎక్కడి నుంచో ఒంగోలు, నరసరావుపేట, అద్దంకి, వినుకొండ, సంతమాగులూరు ఇలా పెద్ద పెద్ద ప్రదేశాల నుంచి, పెద్ద పెద్ద పట్టణాల నుంచి, పెద్ద పెద్ద మండలాల నుంచి, గ్రామాల నుంచి కూడా అయితే ప్రజలైతే విపరీతంగా వస్తున్నారు. అనవసరంగా ఇక్కడికి వచ్చి లేనిపోని చిక్కులు, ఇక్కడ భోజనానికి సరిగ్గా లేవు, మంచినీరు లేదు, ఏమీ లేదు, ఎండ అయితే విపరీతంగా కాస్తుంది. అనవసరంగా వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతుందని చెప్పేసి అయితే ఇక్కడ కొంతమంది కూడా మాట్లాడడం జరిగింది. మనం కొండ నుంచి కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ దిగు ప్రాంతంలో అయితే లోపలికి వెళ్ళడానికి అయితే ఇక్కడ ప్రజలు ఉన్నారు. వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం అసలుకి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అని. చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ప్రకాశం జిల్లా చీరాల అవతల.
మీరండి?
అక్కడే ఆ ఊరే.
ప్రకాశం జిల్లా అంట, ఇది పల్నాడు జిల్లా. ఎంత దూరం చూడండి, సుమారు 150 కిలోమీటర్లు ఉంటుంది అటు ఇటు అక్కడికి. మరి అలాంటిది ఇంత దూరం వచ్చారు కదా, మరి ఇక్కడ వజ్రాలు దొరుకుతుందని చెప్పేసి అసలు మీకు ఎవరు చెప్పారు ఇక్కడ?
సెల్లులో చూసిరా.
సెల్లో చూసిరా.
సెలవు వచ్చారు. మరి ఇక్కడ పరిస్థితి ఏంది ఇక్కడ?
ఏం దొరకల.
దొరకట్లా.
దొరకల.
దొరకలా. మీకండి?
మాకు ఏంది అన్ని కౌరాళ్ళు.
ఇదిగో చూస్తున్నారుగా రాయి, అన్ని స్ఫటికాలు దొరుకుతున్నాయి ఇక్కడ. వజ్రం అనేది దొరకట్లా. లేనిపోని మీరు వచ్చి ఇక్కడ ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రజలైతే వినరు. సోషల్ మీడియాలో ఒక ఫేస్బుక్లోనో యూట్యూబ్లో వచ్చిందంటే మాత్రం ఎగబడతారు. ఇంకా ఆడ దొరుకుతున్నా ఏడ దొరుకుతున్నా అని చెప్పి ఎగబడటం
చెప్పడమే కానీ ఎవరికి దొరికినప్పుడు చూడలే.
అది ఎవరు కూడా ఇక్కడ చూడలా. మీరు అనవసరంగా ఇక్కడ దొరుకుతున్నాయని చెప్పేసి ఆ సోషల్ మీడియాలో చూడడం తప్ప ఎవరికి కూడా ఇక్కడ ఒక్క వజ్రం కూడా దొరికిన పాపాన పోలేదు, ఇక్కడ స్ఫటికాలు తప్ప.
మీరు ఇప్పటికైనా ప్రజలారా నమ్మండి, ఇక్కడ ఏ ఒక్క వజ్రం కూడా దొరకలేదు. చూడండి ఇక్కడ ప్రజలు ఎంతమంది వచ్చారు, అన్నాలు తెచ్చుకొని ఆటోల్లో వచ్చి ఎండకి అల్లాడిపోతున్నారు ఇక్కడ. మీరు కూడా ఇక్కడ వచ్చి అనవసరంగా ఇబ్బంది అనేది పడొద్దు, లేనిపోని మాటని ఇక్కడ పోలీస్ శాఖ అధికారుల మాటలు వినండి. నకరికల్లు పోలీస్ శాఖ అధికారులు అయితే ప్రశాంతంగా ఇక్కడ ప్రజలకైతే అవగాహన కల్పిస్తున్నారు, వాళ్ళ మాటలు నమ్మండి, అనవసరంగా ఇంత దూరం రావద్దు. ఓకే, మీరు అన్నం పరిస్థితి మరి ఇక్కడ
వాటిలో తింటమే.
మరి ఖర్చులు ఎంత అవుతున్నాయి? అన్నం ఖర్చు అది ఎంత
అంత ఖర్చు ఎందుకు
చెప్పక్క, దగ్గర దగ్గర అక్క.
అయ్యా టీవీలో
చెప్పక్క, టీవీలో అక్క, ఇది టీవీ కాదు, యూట్యూబ్ అక్క. ఇది యూట్యూబ్, నువ్వు ఫేమస్ అవుతాక్క. అట్లా అంటే కుదిరిద్ది, నువ్వు చెప్పు, ఏం కాదులే, నువ్వు అలా అంటే అలా చెప్పు, వాళ్ళకి చెప్పు.
అవును, 500 ఛార్జీలు అవుతున్నాయి. వాటిలో పోయాలి పొద్దుటి మధ్యాహ్నం తినాలంటే రోజుకు 400 500 అవుతున్నాయి. రోజుకి 1000 రూపాయలు అవుతుంది.
1000 రూపాయలు అవుతున్నాయి మరి వాళ్ళకి ఏం చెప్తావు?
ఛార్జీలు అయితే ఏమి.
రమ్మంటారు వద్దంటావా?
వద్దు, వచ్చి వేస్ట్, రావట్లేదు, వచ్చినా అసలు వేస్ట్. పోలీసులు అయితే తరుముతున్నారు.
అది చూడండి, ఆయన మొత్తం లుంగి కూడా ఇప్పుడు మొత్తం అంతా మాట్లాడుతున్నాడు, ఇబ్బంది లేదు. మొత్తానికి అయితే ప్రశాంతంగా ఇక్కడ ఇల్లు ఇక్కడ ఏ జిల్లా? ఒంగోలు, ప్రకాశం జిల్లా నుంచి వచ్చారంట చెబుతున్నారు. అర్థం చేసుకొని ఇప్పటికైనా సరే ప్రజలారా, అనవసరంగా ఇక్కడ వజ్రాలు ఏమీ లేవు, ఇక్కడ ఎవరు రావద్దు. ఓకే, thank you.
వస్తువులు కూడా గడ్డపారలు, చలపారలు అవి కూడా నూకేసారు.
మొత్తం వెళ్ళిపోతున్నాయా? అది పోలీసు శాఖ మొత్తం కూడా వస్తువులు తీసేసుకుంటారంట.
అడిగినా కూడా ఇస్తలేము.
ఇస్తారు ఇస్తారులే, ఇబ్బంది లేదు, పోయేటప్పుడు ఇస్తారులే. కానీ వాళ్ళు మంచోళ్ళు, మీరు అబద్ధం చేసుకోమాకండి వాళ్ళని కూడా, మీరు మీకు ఇస్తారులే కానీ అనవసరంగా మీరు ఇక్కడికైతే రావద్దు. Thank you, thank you. మీ కార్తీక్ చెప్పదు, బ్యాలెన్స్ వచ్చావు నువ్వు?
ఒంగోలు నుంచి వచ్చాము.
ఒంగోలు నుంచి వచ్చావు. మరి భోజనాల పరిస్థితి ఏంది?
భోజనాలు ఇక్కడ ఏమి లేవు, వస్తాటే పని చేసి వచ్చాము అంతేను.
మరి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అసలు?
ఏ చిక్కటం లేదు. ఇప్పుడు 2 తడవలు వచ్చాము ఆడికి.
మరి అసలు ఎవరు చెప్పారు మీకు ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని?
ఏ అందరు వస్తున్నారు, మేము వస్తున్నాము.
సోషల్ మీడియాలో యూట్యూబ్లో పెడుతుంటే మీరు చూసి వచ్చారు.
చూసి వచ్చాము.
దొరకట్లా?
దొరకటం వల్ల.
మరి వాళ్ళకి ఏం చెబుతావు నువ్వు?
ఏం చెప్పేది, దొరకటం లేదనే చెబుతాము.
మరి ఎందుకు రావద్దని చెప్పి మరి వాళ్ళకు నువ్వు మరి ఇలాంటి పెద్దలు చెబుతాను అంటారు వాళ్ళు మరి.
చిక్కటం లేదు, ఏం చిక్కటం లేదు ఇక్కడ. ఊర కష్టపడటమే కానీ ఏం చిక్కటం లేదు. ఏందో నలుగురిని చూసి మేము వస్తున్నాము. ఏం చిక్కటం, వస్తున్నాము పోతున్నాము చూసి చిక్కటం లేదు. మళ్ళీ అదొక ఉల్లంకనగా మళ్ళీ జనాన్ని చూసి మళ్ళీ రావాల్సి వస్తుంది.
అది విషయం అయితే మొత్తానికైతే పెద్ద అంటుంది. వాళ్ళ మాటలు విని వీళ్ళ మాటలు విని అనవసరంగా ఇంత దూరం అయితే రావద్దు, అనవసరంగా ఖర్చులు దండగా అని చెబుతుంది. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. జనాలకి ఏం చెబుతాం మరి ఇప్పుడు పరిస్థితి ఏంది ఈడ?
ఏం దొరకట్లేదని చెప్పటమే. దొరకట్లే, ఏం దొరకట్లే. ఈ జనం కావాలని రావటమే కానీ
మరి అంతే, అనవసరంగా వస్తున్నారు.
అనవసరంగా రావటమే, ఏమి లేదు.
ఏదో పెద్ద పెద్ద వజ్రాలు దొరుకుతున్నాయి.
జనం అట్టా యూట్యూబుల్లో వీటిలో పెట్టి జనం అటు చెప్పటం కానీ ఏం లేదు.
మరి వాళ్ళకి ఏం చెప్తావు చెప్పు మరి.
చెప్పేదేముంది, ఏమి లేదు. ఇక్కడ వచ్చి పొద్దుటాంచి కూర్చున్నా కూడా ఏమి లేదు. ఎండలో పడి కూర్చున్నా కూడా అసలు ఏమి లేదు. వజ్రాలు లేవు, పాడు లేవు. జనం ఇట్ట కామిచ్చి వజ్రాలు ఉన్నాయని కామియటం ఏం లేదు.
అది వింటున్నారు కదా, పెద్దవాళ్ళు కూడా చెబుతుంది అనవసరంగా వచ్చి ఇబ్బందులు పడుతుంది చెబుతుంది. ఇలాంటి పెద్దవాళ్ళు మాట్లాడినా సరే వినండి, మీరు అనవసరంగా వచ్చి ఖర్చులు పెట్టుకోవద్దు ప్లీజ్. ఇక్కడ నుంచి వచ్చావు, మరి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అసలు ఎవరు చెప్పారు మీకు?
హ్మ్. మేము సెల్లుల్లో చూసినాం.
ఏది మొత్తం సోషల్ మీడియా ద్వారా ఫేస్బుక్ కానీ అట్లా వాట్సాప్లో ఫలానా త్రిపురాపురం దగ్గర కొండలో దొరుకుతున్నాయంటే వచ్చారు.
ఇదివరకు వచ్చాను.
దొరికి వచ్చావా?
హ్మ్.
అసలు దొరికినాయి అక్కడ?
దొరికినాయి, దొరికే వాళ్ళకి.
దొరికినాయి అని చెప్పడం తప్ప దొరికిన అంటే ఎవరు లేరు ఇది మొత్తానికి అయితే.
చూసినా నేను. హ్మ్.
అయితే మొత్తానికైతే నువ్వు ఇక్కడికి ఎవరో అదే సోషల్ మీడియా ద్వారా అయితే బయటకు వచ్చి ఇక్కడికి వచ్చి అది
ఇదివరకు కూడా వచ్చా. 2 సార్లు వచ్చా.
2 సార్లు వచ్చి. ఇప్పుడు ఇక్కడికి ఇనుకొండకు సంబంధించి ఇక్కడికి ఎంత సుమారు 100 కిలోమీటర్లు ఉంటుందిగా. మరి 100 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి పొద్దున్నే భోజనం కట్టుకుని వచ్చివే, ఎంత ఖర్చు అవుతుంది చెప్పు? మరి ఖర్చు అయినప్పుడు ఎంత దూరం రావడం అన్న అనవసరం కదా. దొరకనప్పుడు ఎవరో మాటలు విని ఇంత దూరం వచ్చి అనవసరంగా కుటుంబాన్ని మనం ఇబ్బంది పెట్టుకోవడమేగా.
దొరికిద్దనే ఆశ, ఏం లేదు.
ఆశ కోసం రావడమే అంటారు,
అంతే.
లేకపోతే వచ్చేదేం లేదు. మొత్తానికి కుర్రాడైతే సోషల్ మీడియా ద్వారా చూసి అయితే ఇంత దూరం అయితే వచ్చాడంట. ఇది విషయం అయితే. Thank you. ఎక్కడి నుంచి వచ్చారు మీరు కూడా?
వినుకొండ నుంచి.
నుంచి వచ్చారు. మరి ఇక్కడ అనవసరంగా వజ్రాలు దొరకట్లేదని చెప్పేసి ఇక్కడ పోలీస్ శాఖ అయితే రోజు పాపం వాళ్ళు ఇక్కడికి వచ్చి అనవసరంగా ఇక్కడికి వస్తున్నారు, మీరు లేనిపోయింది మీ కుటుంబ ఖర్చులు కానీ ఇబ్బంది పడతారు, రావద్దని చెప్పేసి పోలీస్ శాఖ చెబుతున్నా కూడా ఎందుకు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు?
ఏదో ఆశ దొరుకుతుందని ఆశ, అంతే, ఏం లేదు ఆడ.
మరి దొరికిందా మీకు ఏమన్నా?
ఏం లేదు, దొరకలేదు.
దొరకలేదు. మరి ఇక్కడికి వచ్చే వాళ్ళకి మీరు ఏం చెబుతారు?
ఏం లేదు, ఇక్కడ వేస్ట్, రావటం కూడా వేస్ట్ అనిపిస్తుంది, అంతే.
అది విషయం అయితే అది అర్థమవుతుంది. అనవసరంగా మీరు ఎవరో మాటలు విని సోషల్ మీడియా ద్వారా ఏదో త్రిపురాపురం కొండ మీద కోట్ల రూపాయలు వజ్రాలు దొరుకుతుందని చెప్పేసి అనవసరంగా రావద్దు. ఇక్కడ వేస్ట్ రావటం. ఇక్కడ మొత్తం కూడా స్ఫటికాలు తప్ప ఇక్కడ ఏమీ లేవు. ఇక్కడ కాజు సంబంధించిన రాళ్లే ఉన్నాయి ఇక్కడ ఈ త్రిపురాపురం కొండ మీద. అనవసరంగా వచ్చి వజ్రాలు దొరుకుతున్నాయని చెప్పేసి లేనిపోని సోషల్ మీడియా ద్వారా ఎవరో ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో యూట్యూబ్లో పెట్టిన వీడియోలను చూసి మీరు అనవసరంగా అంత దూరం అయితే రావద్దు. ఇక్కడికి వచ్చాడు ఒక బ్రదర్ అయితే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వినుకొండ.
ఇక్కడ 100 కిలోమీటర్లు ఉంటుందా?
ఉంటుంది, 100 కిలోమీటర్లు.
మరి భోజనం ఖర్చులు
ఇంకంతా ఇంట్లో ఏంగా చేసుకొని వచ్చినాం, బయట బయట తినుకుంటా వచ్చినాం.
చూసారా? ఇక్కడ ఎంత ఎండగాస్తుంది తెలుసా, బేబచ్చం ఎండగాస్తుంది. మరి ఇంత ఎండలో కూడా బ్రదర్ ఏం చెబుతున్నా చూసారు కదా, తనకు దొరకపోయినా కూడా ఒకటే అన్నాడు, ఇక్కడ దొరికిన దొరకపోయినా పక్కన పెట్టండి, అనవసరంగా వచ్చి వేరే మాటలేని ఇక్కడ వచ్చి మీ జీవితాన్ని ఆగం చేసుకోవద్దు, లేనిపోయిన ఖర్చులు పెట్టుకొని మీరు ఈ వజ్రాలు అనే ఒక మాట కోసం అంత దూరం వచ్చి, ఆశ అనే ఒక పదం కోసం అంత దూరం వచ్చి ఖర్చులు దండగా అనవసరంగా మీరు ఇక్కడికైతే రావద్దు. Thank you.